TDP ఓటర్లు మాత్రమే ఓట్లు వేసేలా ఎన్నికలు నిర్వహిస్తున్నారని తెలిపారు వైసీపీ నేత అంబటి రాంబాబు. చరిత్రలో ఇంత దారుణమైన ఎన్నిక ఎప్పుడూ జరగలేదన్నారు. వందేళ్లు వెనక్కి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ మండిపడ్డారు అంబటి రాంబాబు.
తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లు మాత్రమే ఓటింగ్కి వెళ్లే విధంగా ఏర్పాటు చేసుకుని ఎన్నిక జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఇవాళ ప్రజాస్వామ్యం ఉంది. నేను ఒకటే మనవి చేస్తున్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, బహుశా చరిత్రలో ఇంత దారుణమైనటువంటి ఎన్నిక ఇప్పుడు జరగలేదు. ఓసారి మీరు చేశారు, రెండు వేల పదిహేడులో నంద్యాల ఎన్నికల్లో కూడా ఇలాగే చేశారు. డబ్బులు పంచారు, ఎవరిని ఓటింగ్కి వెళ్ళకోకుండా చేశారు, గెలిచారు. తర్వాత ఏమైంది? తర్వాత నంద్యాల మేము గెలవలా? మళ్ళీ నంద్యాల మేము గెలిచాం కదా. ఇవాళ కూడా అదే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు సుమారుగా వంద సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏమిటి ఆయనకి? పులివెందుల గెలిచాం అని చెప్పుకోవాలని, అంతే కదా. ఇలా చేసి నువ్వు గెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం చెప్పు? ఇంత దారుణంగా, ఇంత డెలిబరేట్ గా.